Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటి నుంచి కరెంటు బిల్లు కట్టే వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో ఏపీలో వచ్చే ఏడాది విద్యుత్ ఛార్జీలు పెంచబోమని డిస్కామ్లు ప్రకటించాయి. దీంతో ప్రజలకు భారీ ఊరట లభించనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అన్ని వర్గాలకు ఎనభై మూడు ఒక వంద పద్దెనిమిది మిల్లీ యూనిట్లు విద్యుత్ అవసరం కాగా కొనుగోలుకే దీన్ని ముప్పై తొమ్మిది వేల పదిహేడు కోట్లు ఖర్చు అవుతుందని డిస్కంలు అంచనా వేశాయి. ఈసారి కూడా పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్ల రెవెన్యూ లోటు ఉన్నప్పటికీ వినియోగదారులపై భారం మోపబోమని పేర్కొన్నాయి. ఈ మేరకు వార్షిక ఆదాయ ఖర్చులు నివేదికను విడుదల చేశాయి. మరి చూశారు కదండి, మనకి ఏపీలో సో జనవరి ఒకటి నుంచి అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే కనుక కరెంటు బిల్లుకి సంబంధించి ఎటువంటి ఛార్జీలు పెంచబోమని అయితే ఇక్కడ అయితే డిస్కామ్లు అయితే పేర్కొంటున్నాయండి. సో వాటిపైన భారం ఉన్నప్పటికీ కూడా వాళ్ళే భరిస్తామని అయితే ఇక్కడైతే మనకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఈ సంవత్సరం ఏ విధంగా అయితే కరెంటు బిల్లు కరెంట్ ఛార్జెస్ ఉన్నాయో అదే విధంగా మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా ఉండబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.